ఈరోజు ఈ వీడియోలో మనము పల్లెటూరు పచ్చళ్ళు అనే వెబ్సైట్లోకి వెళ్ళి అందులో ఏమేం పికిల్స్ ఉన్నాయి, వాటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి, మిడిల్ క్లాస్ వాళ్ళు ప్రైజెస్ అనేది అఫోర్డబుల్ చేయగలరా లేదా అనేది చూద్దాము. అలాగే టేస్ట్ కూడా చూద్దాము. ఇక్కడైతే non veg pickles, veg pickles, snacks, combos, అలాగే వడియాలు, అలాగే కారపొడులు కూడా ఉన్నాయి. చాలా రకాలైతే ఉన్నాయి. ఫస్ట్ మనం కాంబోస్ చూద్దాము. కాంబో అయితే మనకు ఓన్లీ సంక్రాంతి స్పెషల్ అని మాత్రం ఇచ్చారు. అవి చూద్దాము ఫుల్గా. అయితే ఇక్కడ అన్నీ ఉన్నాయి, అన్ని రకాలు మీరు చూడొచ్చు ఏమేమి ఉన్నాయి అనేది. రవ్వ లడ్లు అనేది చూడడానికి కొంచెం బాగా కలర్ఫుల్గా ఉన్నాయని ఓపెన్ చేశాను. ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ రూపీస్, అంటే అర కేజీ మనకి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. బాగున్నాయి చూడడానికి కలర్ఫుల్గా. టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో మనకు తెలియదు కానీ ఆర్డర్ చేద్దాము. చేసిన తర్వాత టేస్ట్ చేసి కూడా చూద్దాము ఒకసారి. అయితే ఇప్పుడు మనం ఈ కాంబో అనేది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఇక్కడ పొంగల్ కాంబో అని ఇచ్చారు. Two thousand eight forty nine rupees ఉన్నాయి. అయితే అది క్లిక్ చేసి ఓపెన్ చేశాను. ఇందులో ఏమేమి ఉన్నాయి అంటే ఏమేమి ఐటమ్స్ వస్తాయి, కాంబోలో ఎన్ని రకాల ఐటమ్స్ వస్తాయి ఏంటి అనేది అయితే చూద్దాము. ఐటమ్స్ ఇంక్లూడెడ్ అని ఇచ్చారు కదా. స్వీట్స్, బెల్లం గవ్వలు, కజ్జికాయలు, సున్నుండలు, రవ్వ లడ్డు, అరిసెలు అన్నీ ఫిఫ్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే అర కేజీ అర కేజీ ఉన్నాయి. స్నాక్స్ అయితే కారబ్బు ఉంది, మిక్చర్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. రిబ్బన్ పకోడా వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే పావు కేజీ ఉంది. పొడులు కూడా ఉన్నాయి, కారపొడి ఉంది, సాంబార్ పొడి ఉంది, కరివేపాకు పొడి కూడా ఉందన్నమాట. సో ఇవన్నీ కలిపి మనకి కాంబోగా ప్రొవైడ్ చేస్తారనమాట. ఇక్కడ మీరు రివ్యూస్ కూడా చూడొచ్చు. ప్రతి ఐటెంకి కూడా రివ్యూ అనేది ఇచ్చున్నారు. రివ్యూస్ కూడా మనం అన్నీ చెక్ చేద్దాము. ప్రతి ఐటెం ఓపెన్ చేసి రివ్యూస్ అనేది ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఇక్కడ చూడొచ్చు. ఒకటి యావరేజ్ అని ఉంది, ఒకటేమో try to improve taste brother అని ఒకటైతే ఇచ్చారనమాట రివ్యూస్ అనేది. సో ఇంకా మనం అన్ని రకాలు చూద్దాము. సున్నుండలు కూడా చూడొచ్చు. ఇక్కడ మీరు ప్రైస్ వచ్చేసి three hundred and sixty nine rupees అయితే పడుతుంది. పర్వాలేదు, రేట్లు అనేది రీజనబుల్గానే ఉన్నాయి. ఇక్కడైతే మనకి దీనికి లైసెన్స్ అయితే ఎక్కడా లేదు. మరి వెబ్సైట్లో ఎఫ్ఎస్ఎస్ఐ వాళ్ళది లైసెన్స్ ఉంటుంది కదా, సో ఆ లైసెన్స్ అయితే ఎక్కడ లేదనమాట. అయితే ఇప్పుడు నాన్ వెజ్ పికిల్స్ అయితే ఓపెన్ చేద్దాము. ఫస్ట్ అయితే చికెన్ బోన్లెస్ పికిల్ అనేది ఓపెన్ చేశాను. చూడ్డానికి కలర్ఫుల్గా బాగానే ఉంది. కాస్ట్ అయితే మనకి two fifty grams three forty nine rupees పడుతుంది. అలాగే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే six hundred and seventy nine rupees పడుతుంది అనమాట. కేజీకి అయితే one thousand two double nine rupees పడుతుంది. పర్వాలేదు. ఇక్కడ వీళ్ళకి మనకి షిప్పింగ్ ఛార్జెస్ ఏం లేవన్నమాట, ఫ్రీ డెలివరీ చేస్తారు. ఇక్కడ కింద రివ్యూస్ కూడా ఇచ్చారు, ఒకసారి చూడొచ్చు మీరు. ఇక్కడ ఫస్ట్ రివ్యూ అయితే వెరీ టేస్టీ అని ఇచ్చారు. సెకండ్ది అయితే కొంచెం మసాలా అనేది ఎక్కువ డామినేటింగ్గా ఉంది. సో మసాలా అనేది తగ్గితే క్వాలిటీ వాజ్ గుడ్ అని చెప్పి ఇచ్చారనమాట. నెక్స్ట్ ఇంకోటి అయితే సూపర్ అని ఇచ్చారు. ఇంకో కింద అదైతే చూడొచ్చు, best value for money, thank you Maya అని ఇచ్చారనమాట. అన్నీ పాజిటివ్ రివ్యూసే ఉన్నాయి. టేస్ట్ బాగుందని చెప్పి చెప్తున్నారు. రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి. సో మనం నెక్స్ట్ ఐటెం కూడా చూద్దాము, ఎంత ప్రైస్ ఉంది ఏంటి అనేది. ఇక్కడ ప్రతి ఒక్క ఐటెం గురించి కూడా వాళ్ళు డిస్క్రిప్షన్ అనేది చాలా వివరంగా మీనింగ్ఫుల్గా బాగా రాశారనమాట. అది ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయొచ్చు మనం. నెక్స్ట్ ప్రాన్ పికిల్ అయితే మనకి అర కేజీ వచ్చేసి నైన్ ట్వంటీ నైన్ రూపీస్ ఉంది. కేజీ వచ్చేసి మనకి దానికి డబుల్ అవుతుందన్నమాట. చూడొచ్చు, one thousand seven double nine rupees పడుతుంది కేజీ అనేది. చూద్దాము, రివ్యూస్ కూడా చూద్దాము ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఇక్కడ డిస్క్రిప్షన్ అనేది ప్రతిదానికి కూడా చాలా డీటెయిలింగ్గా మంచి వర్డ్స్ అన్నీ రాసి బాగా పెట్టారనమాట. టేస్ట్ ఎలా ఉందో రివ్యూస్ అనేది చూద్దాము. Awesome taste, genuinely saying chutney taste was so good, it was like a village అని ఇచ్చారు. నెక్స్ట్ నైస్, సూపర్ ఉంది పికిలు, ఎక్సలెంట్, అలాగే నైస్ అని ఇచ్చారు. ఓకే, అన్నీ కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయి రివ్యూస్ అన్నీ కూడా. తిన్న వాళ్ళందరూ రివ్యూస్ అయితే ఇచ్చే ఇస్తున్నారు కదా, సో రివ్యూస్ ఇచ్చిన వాళ్ళందరూ కూడా చాలా పాజిటివ్గా ఇచ్చారు. ప్రతి ఒక్క పికిల్ కింద కూడా మీరు రివ్యూస్ అనేది అబ్జర్వ్ చేయొచ్చు. నెక్స్ట్ మనము ఫిష్ పికిల్ అనేది ఓపెన్ చేసి చూద్దాము. దాని కాస్ట్ వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే త్రీ నైన్టీన్ రూపీస్ ఉన్నాయి. అలాగే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే మనకి ఫైవ్ డబల్ నైన్ రూపీస్ ఉంది. అలాగే కేజీ అయితే కనుక దానికి డబుల్ అవుతుంది కదా, one thousand one forty nine rupees ఉందన్నమాట. పర్వాలేదు, బెటరే, రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. రివ్యూస్ కూడా చూద్దాము. ఇంకా రివ్యూస్ గురించి చెప్పనవసరం లేదు, ప్రతి దాని గురించి కూడా మనకి పాజిటివ్గానే ఉన్నాయి, ఎక్కడ నెగిటివ్ అనేది లేదనమాట. Almost ninety nine percent positive రివ్యూసే ఉన్నాయి, నెగిటివ్ రివ్యూస్ అయితే లేవు. ఇక్కడ వీళ్ళు ఫ్రీ డెలివరీ ఛార్జెస్ కూడా ఇస్తున్నారు కాబట్టి ఇక్కడ ఇది కూడా ఒక ప్లస్ పాయింట్ అనమాట వీళ్ళకి. ఇక్కడ రివ్యూస్ కూడా చాలా డీటెయిలింగ్గా బాగా పెద్ద పెద్దగా రాశారనమాట. అక్కడ మీరు చూడొచ్చు ఎంత పెద్దగా రాశారో. ప్రతిదీ కూడా బాగానే ఉంది, అన్నీ బాగున్నాయని చెప్పి చెప్పారనమాట. అయితే ఫిష్ పికిల్లో ఏంటంటే ఫిషెస్ ముక్కలు తగ్గాయి, గ్రేవీ ఎక్కువ వచ్చింది. ఫిష్ ముక్కలు ఎక్కువ పెడితే బాగుండు అనే రివ్యూ అయితే రివ్యూస్ అయితే ఎక్కువ వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి గోంగూర చికెన్ చూడొచ్చు. ఇక్కడ అర K G seven hundred and twenty nine rupees, K G వచ్చేసి one thousand three double nine rupees పడుతుంది. యాజ్ it is మనకి ఇంకా ప్రతిదానికి డిస్క్రిప్షన్ అనేది డీటెయిలింగ్గా ఇచ్చారు. అలాగే రివ్యూస్ కూడా చాలా పాజిటివ్గానే ఉన్నాయి.
రివ్యూస్ అన్నీ చాలా పాజిటివ్గా ఉన్నాయి. టేస్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఎవరి ఒపీనియన్కి తగ్గట్టుగా వాళ్ళైతే రివ్యూస్ అనేది ఇచ్చారనమాట. మీరు వెబ్సైట్లోకి వెళ్ళి మొత్తం అయితే డీటెయిలింగ్గా చూడొచ్చు. ఇక్కడ గోంగూర మటన్ చూద్దాము. Two fifty grams five fifty nine rupees ఉంది. అర కేజీ వచ్చేసి మనకి థౌజండ్ నైంటీ నైన్ రూపీస్ ఉంది. కేజీ వచ్చేసి two thousand one forty nine rupees పడుతుందన్నమాట. మటన్ కొంచెం ప్రైస్ ఎక్కువలాగే ఉంది. ఇంకా రివ్యూస్ అన్నీ కూడా అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి. మీరు ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయొచ్చు అన్నీ. It's too spicy for kids and the gravy is not thick. Mutton గురించి మాత్రం ఒక్క రివ్యూ అయితే లైక్ పెట్టారు. మరి చూడొచ్చు. మీకు ఏదైనా కావాలి అంటే వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు అఫోర్డబుల్ ప్రైజెస్లోనే కొనగలిగేలాగే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ అన్నీ చూడొచ్చు. వెజ్ పికిల్స్ అయితే చాలా రీజనబుల్గానే ఉన్నాయి. మనకి ఇక్కడ గోంగూర పికిల్ వచ్చేసి వన్ ఎయిటీ నైన్ రూపీస్ పడుతుంది పావు కేజీ. అర కేజీ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. కేజీ అయితే సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది అనమాట. సో దీనికైతే చాలా పాజిటివ్గా రివ్యూస్ అనేది వచ్చాయి. గోంగూర పికిల్కి మాత్రం నేను చూశాను. ఇప్పుడు చూద్దాం మనం అది కూడా. ఇక్కడ రివ్యూస్ మీరు బాగా అబ్జర్వ్ చేయొచ్చు. చాలా చాలా బాగుంది అని చెప్పి పెట్టారు. టేస్ట్ వైజ్ వెరీ గుడ్ అని పెట్టారు. ఇంకా చాలా బాగుందని కూడా పెట్టారనమాట అందరూ. మీరు అబ్జర్వ్ చేయొచ్చు బాగా. సో కొనొచ్చు అన్నీ కూడా మిడిల్ క్లాస్ వాళ్ళు అఫోర్డబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి కాబట్టి ట్రై చేయండి, ట్రై చేయొచ్చు. మీ ఇష్టము, మీకు నచ్చితే కొనుక్కోండి. కొనాలని నేనేం చెప్పట్లేదు. మీరు మొత్తం సైట్లోకి వెళ్ళి చూసి మీకు నచ్చి మీకు రీజనబుల్గా అనిపిస్తే మీరు కొనుక్కోండి. జస్ట్ వాటి ప్రైజెస్ ఎంత ఉన్నాయి ఏంటి అనేది మాత్రం నేను చెప్తున్నాను అంతేను. టమాటా పికిల్ ఓపెన్ చేద్దాము. ఇక్కడ మనకి అర కేజీ వచ్చేసి three forty nine rupees, K G వచ్చేసి మనకి సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్. మనకి వెజ్ పికిల్స్ అన్నీ కూడా సేమ్ ఒకే ప్రైస్లోనే ఉన్నాయి. ప్రైస్ ఏం పెద్ద పెద్దగా ఏమి డిఫరెన్స్ లేదనమాట. నాన్ వెజ్ పికిల్స్లో కంపేర్ చేసుకుంటే వెజ్ పికిల్స్ ప్రైజెస్ అనేది అన్ని పికిల్స్ కూడా ఒకే రేంజ్లోనే ఉన్నాయి. అది అబ్జర్వ్ చేయొచ్చు మీరు ఇక్కడ. అయితే ఈ టమాటా పికిల్కి కూడా మంచి రివ్యూస్ అయితే ఇచ్చారనమాట. ఈ టమాటా పికిల్కి లాస్ట్ రివ్యూ మాత్రం హైలైట్. మీరు ముందు చూడొచ్చు రివ్యూ అనేది ఎంత పెద్దగా ఇచ్చారో అనేది, టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది అయితే మాత్రం బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు అతను ఎవరో కానీ. ఇక్కడ నాకు బాగా నచ్చింది రేగి వడియాలన్నమాట. మనకి జనరల్గా అన్ని చోట్ల దొరకవు కదా రేగి వడియాలు అనేది. మనం చిన్నప్పుడు ఎప్పుడో అలా చేసుకుని తినేవాళ్ళము. ఇక్కడ అది నాకు బాగా నచ్చిందనమాట. టేస్ట్ కూడా బాగుంది, గుడ్డు వావ్ అని చెప్పి కూడా పెట్టారనమాట. మనకి ఇక్కడ టెన్ ప్యాక్స్ కలిపి మనకి టూ ట్వంటీ నైన్ రూపీస్ ఏమో పడుతుంది. అంటే టెన్ ప్యా ఒక్క ప్యాకెట్లో టెన్ ఉంటాయన్నమాట. సో రేగి వడియాలు కూడా మనం ఒకసారి ట్రై చేయొచ్చు. నేను ఇవన్నీ కార్ట్లో యాడ్ చేశాను. ఫైనల్గా నేను యాడ్ చేసిన ఏంటి ఎంత ప్రైస్ అనేది కూడా ఇప్పుడు చూపిస్తాను.
ఇక్కడ మజ్జిగ మిరపకాయలు కూడా ఉన్నాయి, టూ ట్వంటీ రూపీస్ ఉన్నాయి. అలాగే గుమ్మడి వడియాలు కూడా ఉన్నాయి. మనకి హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి two twenty rupees, two fifty rupees. అలాగే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. మనకి జనరల్గా వడియాలు ఎక్కడైనా కాస్ట్లీనే ఉంటాయి. మజ్జిగ మిరపకాయలు అయితే మనకి hundred grams two twenty rupees పడుతున్నాయి. దీనికి కూడా టేస్ట్ బాగానే ఉందని రివ్యూస్ అయితే వచ్చాయన్నమాట. ఇంకా చాలా రకాలు ఉన్నాయి, మనం అన్నీ చూడొచ్చు. ఇప్పుడు ఒకసారి స్నాక్స్ అయితే చూద్దాము. కార బూందీ, రిబ్బన్ పకోడీ అన్ని రకాలు ఉన్నాయన్నమాట. మీరు ఒకసారి సైట్లోకి వెళ్ళి చూసి చెక్ చేసుకొని మీకు ఓకే అనిపిస్తే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్ పూతరేకులు అయితే మనకి వన్ బాక్స్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుందన్నమాట. ఇవన్నీ నేను కార్ట్లో యాడ్ చేశాను. రేగి వడియాలు కూడా యాడ్ చేశాను అనమాట. సో ఇవన్నీ మనం ఫైనల్ ప్రైస్ ఎంత అయిందో ఇప్పుడు చూద్దాము. ఒకసారి చెక్అవుట్ చేసి చూద్దాము ఎంత పడుతున్నాయి ఏంటి అనేది. ఇక్కడ నేను ఫోర్ ఐటమ్స్ అయితే యాడ్ చేశాను. రేగి వడియాలు, డ్రై ఫ్రూట్ పూతరేకులు ఒకటి, చికెన్ బోన్లెస్ పికిల్ ఒకటి, అలాగే ఆమ్లా పికిల్ ఒకటి. ఇవి మొత్తం నాలుగు యాడ్ చేశాను. నాలుగు కాస్ట్ మనకి two thousand two hundred and seventy seven rupees పడుతుంది వితౌట్ షిప్పింగ్ ఛార్జెస్. మనకి four items two thousand two hundred and seventy seven rupees, అది కూడా డెలివరీ ఛార్జెస్ లేకుండా అంటే పర్వాలేదు, రీజనబుల్గానే అనిపించింది. మనకి రెండున్నర వెయ్యి రెండున్నర వెయ్యి కూడా కాదు, రెండు వేల మూడు వందల రూపాయలకి నాలుగు రకాల ఐటమ్స్ వస్తున్నాయంటే మేలే, మన మిడిల్ క్లాస్ వాళ్ళు కొనుక్కోవచ్చు. నేనైతే ఆర్డర్ పెడుతున్నాను. సో మీకు కూడా నచ్చి మీకు కూడా ప్రైజెస్ ఓకే అనుకుంటే మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి.